ఆధ్యాత్మిక భావనలు పెంపొందించుకోవడంతో పాటుగా అంతరించిపోతున్న కళలను కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందంటూ తపోవనం సచ్చిదానంద సరస్వతి స్వామీజీ మరోమారు రుజువు చేశారు. అంతరించిపోతున్న కళలలో నాటక రంగం చేరకూడదన్న దృఢ సంకల్పంతో ఆ రంగాన్ని ప్రోత్సహిస్తూ తపోవనం ఆశ్రమంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పేరుకు నటులే కానీ పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులు వారంతా కళపై ఉన్న మమకారంతో, వేషధారణపై ఉన్న మక్కువతో కళామ తల్లి ముద్దుబిడ్డలుగా ఆ తల్లికి సేవ చేసేందుకు నిత్య యవ్వనులమేనంటూ నిరూపిస్తున్నారు. ఆధ్యాత్మిక సేవా కేంద్రమైన సచ్చిదానంద తపోవన తాండవ కాశీ క్షేత్రం కళలను ప్రోత్సహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. కళలను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందంటూ నిరూపిస్తూ ఆ దిశగా విశేషంగా కృషి చేస్తోంది. తుని పరిసర ప్రాంతాలకు ఆధ్యాత్మిక కేంద్ర బిందువైన తపోవనం ఆశ్రమంలో పర్వదినాల్లో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. కాకినాడ జిల్లా తుని మండలం కుమ్మరిలోవ సచ్చిదానంద తపోవనంలో శ్రీకృష్ణ రాయబారం పద్యనాటకం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమం విశేషాలను వివరిస్తూ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు. తిరుపతి వెంకట కౌలచే రచించబడిన ఈ పద్య నాటకాన్ని డాక్టర్ శూలపాణి బృందం వారు ప్రదర్శించి ఆద్యంతం రక్తి కట్టించారు. భగవానుడైన శ్రీకృష్ణుడు కురు పాండవుల మధ్య యుద్ధాన్ని నివారించేందుకు పాండవుల తరఫున రాయబారిగా వెళ్ళటమే నాటకంలోని ప్రధాన ఘట్టం. శ్రీకృష్ణుడిగా డాక్టర్ శూలపాణి, దుర్యోధనుడిగా డాక్టర్ పిల్లుట్ల, కర్ణుడిగా మల్లాది, వికర్ణుడిగా రాధాకృష్ణ, ధృతరాష్ట్రుడిగా వెంకట సుబ్బారావు, భీష్ముడిగా డిఆర్కే మూర్తి, ద్రోణాచార్యుడిగా సిహెచ్ ప్రభాకర్ శాస్త్రి, అశ్వత్థామగా బివి నారాయణ, రాజనర్తకిగా వి బిందు, విదురునిగా మువ్వల వెంకటరమణ అద్భుత నటనా ప్రతిభను కనబర్చారు.
మానవాళికి మహాపర్వం శ్రీకృష్ణాష్టమి. కృష్ణాష్టమి పరమాత్మ మానుష రూపంలో అవతరించి ధర్మ సంస్థాపన చేసి మానవాళి అంతటికీ అద్భుతమైనటువంటి ఉపదేశం భగవద్గీతను ఉపదేశించి మహోపకారం చేశారు. అట్టి ఆ శ్రీకృష్ణ ఆవిర్భావం, శ్రీకృష్ణ జయంతి, కృష్ణాష్టమి మహాపర్వం మన ఈ శ్రీ సచ్చిదానంద తపోవనంలో తాండవ తీరంలో వెలసి ఉన్న తాండవ కాశీ క్షేత్రంలో ప్రతి ఏటా విశేషముగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఒక వైశిష్ట్యం ఏమనగా డాక్టర్ చింతలపాటి శూలపాణి గారు వారి యొక్క ఆ బృందమంతా కలిసి ఒక అద్భుతమైన శ్రీకృష్ణ రాయబారం అనేటువంటి నాటకాన్ని ప్రదర్శించబోతున్నారు. దీనికి స్థానికంగా మనకి లోకేశ్వరి, కాకినాడ వాస్తవ్యులు, మన ముంజమూరి శ్రీరామచంద్రమూర్తి వీరంతా సహకరించి ఈ కార్యక్రమాన్ని ఆస్తికులకి చాలా నేటి కాలంలో అత్యావశ్యకం ఏమిటంటే మనకి ఈ కాలంలో ప్రాచీనమైనటువంటి కళలు ఏదైతే ఉన్నాయో ప్రతి కార్యక్రమంలో మన ఆశ్రమంలో హరికథ మొదలగు కార్యక్రమాలు సాగుతాయి. అలాగా ఈ నాటకం కూడా అతి ప్రాచీనమైనటువంటి మన ఆధ్యాత్మిక, సాంఘిక, సామాజిక, సాంస్కృతిక సమైక్యతని తెలియజేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మాధ్యమం కాబట్టి ఈ నాటకాన్ని కూడా ఇట్లాంటి కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా జరగాలి. ముందుగా మన యొక్క ఈ తపోవనంలో అత్యంత వైభవంగా చేస్తూ ఈ కార్యక్రమానంతరం శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ కూడా నిర్వహిస్తాం. రేపటి రోజు మంగళాష్టమి, దుర్గా పూజ విశేషంగా ఉంటుంది ప్రాతకాలం. ఈ కార్యక్రమంలో పాల్గొని.
లేకపోతే ఏదన్నా అందరికీ నమస్కారములండి. ముఖ్యంగా మా సిటీవీ ప్రేక్షకులందరికీ అందరికీ కృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఆ కృష్ణుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ, ఈరోజు ఒక సుదినం ఏంటంటే ముఖ్యంగా కృష్ణాష్టమి, దీన్నే గోపా గోకులాష్టమి అంటారు, జన్మాష్టమి అంటారు. మన భారతదేశం యావత్ ప్రపంచం కూడా కృష్ణుడు జగద జగద్గురువుగా ఆయన ఎన్నో లీలల్ని, ఆయన ఒక కృష్ణం వందే జగద్గురు, ఆయన ఒక మానవుడి రూపంలో వచ్చి ఎక్కడైతే ధర్మానికి హాని కలుగుతుందో, ఎక్కడైతే అధర్మం పెచ్చిపీరిపోతుందో అట్లా ఆయన ఆ భగవంతుడు ఒక రూపంలో వచ్చి, అంటే ప్రస్తుతం ద్వారక యుగంలో ద్వారక యుగంలో ఆయన ఏం చేస్తారంటే ద్వాపర యుగంలో కృష్ణావతారంగా వచ్చి ఎంతోమంది రాక్షసులను సంహరించి, మునులను రక్షించి, గోవులను రక్షించి, ధర్మపరాయణులను రక్షించి, ఈ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న నానుని బట్టి ఆ పరమాత్ముడు గావించిన అనేక లీలలు ఎన్నో వేల సంవత్సరాలైనా కూడా ఇప్పటికి కూడా మనం అందరం కూడా జ్ఞప్తి తెచ్చుకుంటూ ఈ కృష్ణాష్టమి సందర్భంగా మన తుని నగరంలో ఇక్కడ తాండవ కాశీ క్షేత్రం తపోవనం క్షేత్రంలో శ్రీ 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 పరమహంస సచ్చిదానంద స్వామివారి ఆశీస్సులతో వారి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ చూసారు కదా మీరందరూ కూడా, ఇక్కడ ఈ పిల్లలు అందరూ కూడా టెన్త్ లోపల ఉండి వాళ్ళు ఎంతో ఆనందంగా ఇష్టంగా చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఆ కూచిపూడి యొక్క నృత్యాన్ని నేర్చుకుంటూ వాళ్ళ గురువుల వద్ద ఎంతో మెలకువలు నేర్చి నేర్చుకొని ఈరోజు మన ముందుకు వచ్చి ఈ కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొంటున్నారు.